వెల్కమ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ నందు మేకల మల్లేష్ అధ్యక్షతన ఘనంగా యాదవ సంఘం చైతన్య సదస్సు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కూరాకుల నాగభూషణం పగడాల నాగరాజు ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు యాదవులకు ఎంతో ఘనమైన చరిత్ర ఉందని రాజ్యాలు పాలించిన యాదవులు ఈ రోజు రాజకీయాల్లో వెనుకబడి ఉన్నారని ఏ ప్రభుత్వం వచ్చినా యాదవులను చిన్న చూపు చూస్తుందని గొర్రెలు బర్రెలు ఇస్తూ యాదవులను మభ్యపరుస్తున్నారని కావున యాదవులందరూ చైతన్యవంతులై ఆర్థికంగా రాజకీయంగా ముందుకు సాగాలని రాబో తరాల్లో రాజకీయాల్లో యాదవులకు ప్రముఖ స్థానాలు కల్పించాలని పిలువగానే పెద్ద ఎత్తున తల్లి యాదవ సంఘం కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో నాగా సీతారాములు సుంకరబోయిన సత్యనారాయణ కరెంటు శ్రీను నిమ్మల రాములు గుగ్గిల యాదగిరి బయ్య వరప్రసాద్ మరియు ఇల్లందు యాదవ సంఘం కమిటీ సభ్యులు మరియు యాదవ సంఘం కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు యాదవం వస్తుందా ఇస్తుందా శత్రాయ గారికి చాలా దీర్ఘంగా పని చాలా అనుభవ వ్యక్తి వారిని పనిచేసి ఇవ్వాల్సినవిగా కొంటున్నాము అలాగే ఇప్ప అట్లాంటి అవకాశాలు ఉన్నప్పుడు మరి సేపించుకోవటం సేపించుకోకపోవటం వాళ్ళు దొరిస్తాం చేసేవాళ్ళు ఉన్నప్పుడు కూడా సేపించుకోకపోవటం వాళ్ళు దొరకుస్తాం ఇప్పటికైనా మనవాళ్ళు మనవాళ్ళు ఇప్పుడు నాగ సేత్రలు కానీ ఇక మన బాబాయ్ మున్సిపల్ సేర్ కానీ వీళ్ళు ఇద్దరు కూడా ఆ పార్టీలో కేకంగా కానీ ఆగిపోయిన దాన్ని మళ్ళీ మీరు అది పునరుద్ధరించి ఆ యాభై లక్షల రూపాయలు ఆ బిల్డింగ్ పెట్టినట్టయితే ఇల్లంద సంఘం చాలా కలకలాడితే చదువుకుని పిల్లలందరూ కూడా మంచి మీరందరూ కూడా దాన్ని కట్టుబాటు పెట్టి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కానీ ఇక్కడ ఉన్న జెడ్పీటీసీ గారిని కానీ మున్సిపల్ చైర్మన్ కానీ అందరిని పిలుచుకొని అందరినీ ఒక ఐక్యత మీద మీరు అది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇంకోటి నేను అధ్యక్షుడు అయిన తర్వాత హైదరాబాద్ లో మీటింగ్ పెట్టారు హైదరాబాద్ మీటింగ్ పెట్టిన తర్వాత అక్కడ సిద్ధవాసులు మీటింగ్ పెట్టిన తర్వాత జామాదుల మీటింగ్ పెట్టి ఆ బిల్డింగ్ కట్టించాడు మనం కూడా ఒక జిల్లాకు ఒక మీటింగ్ జిల్లాలో ఒక హాస్టల్ ఉంటే బాగుంటుందని ఖమ్మంలో నాజీ ఏర్ల ప్రసాద్ గారి స్థలం ఉంటే ఏ గజాల స్థలం దాన్ని జరిగింది ఆ ఏ గజాల స్థలం తెలుసా అంటే గజం అరవై వేలు ఆరు కోట్లు అవుతుంది స్థలమే ఆరు కోట్ల రూపాయలు కాకుండా కొంతమంది సంఘాలతోటి అక్కడ ఆ బిల్డింగ్ కట్టియటం జరిగింది ఇవాళ బిల్డింగ్ లో కనీసం డెబ్బై నుంచి వంద మంది పిల్లలు చదువుకుంటున్నారు చదువుకుంటున్నారంటే ఇవాళ నక్కా ఉమేష్ గారు నక్కా గారు వాళ్ళ దగ్గర పోయి మొన్ననే మూడు వందల ఇరవై పుస్తకాలు ఒకటి గంధాలయానికి నిన్న ఒక డెబ్బై పుస్తకాలు అంటే నాలుగు వందల చిన్న పుస్తకాలు గంధాలయం కోసం తేరడం జరిగింది అక్కడ చదువుకునే తెలంగాణ గంధాలయం కోసం ఆ విధంగా ప్రతి వాళ్ళు కూడా కష్టపడ్డట్లయితే మంచిగా ఏ జిల్లాలో వాళ్ళు ఆ జిల్లా అభివృద్ధి జరిగింది ఏ పార్టీలో ఎవరు ఎక్కడైనా గెలవండి ఎక్కడైనా ఏ పార్టీలో అవకాశం వస్తే ఆ పార్టీలో నిలబడండి అవకాశం వచ్చిన వాళ్ళు గెలిచి అందరికి సహకరించండి ఆ విధంగా మనం అందరూ పనిచేసుకోవాలని ఒకరి మీద ఒకటి ఈర్చబడి చేసుకోకుండా మీరందరూ కూడా అదే విధంగా చేస్తారని ఈ కొత్త మొత్తం యాదవ్ సంఘం మమ్మల్ని పిలిచినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ చదువు తీసుకుంటారు టీం అందరికీ చీరన్న అండ్ టీం అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ముందున్న సోదరి సోదరులందరికీ నమస్కారం చాలా సంతోషం మీ అందరి ఆశీస్సులతోటే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం అందుకోసం నన్ను కూడా సంఘ నాయకులు ఒక బంధువుగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే పెద్దలు చెప్పారు ఇప్పుడు నాగపురుషం బాబాయ్ కానీ అదేవిధంగా సోదరులు నాగరాజు గారు కానీ ఈ సంఘం యొక్క ప్రతిష్ట మన అందరం కూడా పెంచే విధంగా ముందుకు పోవాలని దాంట్లో కూడా అందరం భాగస్వామురాయి ఏదైతే లక్ష్యంతో ఇక్కడ మనం చైతన్య సదస్సు పెట్టుకున్నామో ఈ సదస్సు యొక్క ఉద్దేశాన్ని కూడా మనం గుర్తిరిగి రాబోయేటువంటి ఎవరైతే కొత్త కమిటీ ఉన్నారో మన కొలసన్న సభ్యులందరూ కూడా ఐక్యంగా ఉండే విధంగా వీళ్ళందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూనే ఇప్పుడే సోదరులు చెప్పారు గతంలో ఇల్లందు మున్సిపాలిటీ పరిధి నుంచే యాభై లక్షల రూపాయల ద్వారా శాసనసభ్యులు అన్నాడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు అర్పీ గారు ఆధ్వర్యంలో యాభై లక్షల రూపాయలు కేటాయించడం వాస్తవం ఆ డబ్బులు కూడా ఇప్పటికీ ఉన్నాయి అదేవిధంగా ఇక్కడ చిన్న విషయం ఈరోజు పెద్దలు వరం కనకయ్య గారు కూడా ఈ యొక్క సభకి రావాల్సి ఉండే అనుకోకుండా హైదరాబాద్ పోవడం వల్ల వారు కూడా చెప్పారు శుభాకాంక్షలు చెప్పండి ఇప్పుడే బయలుదేరునారు కాబట్టి కొంచెం డేట్ కావడానికి అవకాశం ఉంది అన్యత భావించొద్దని చెప్పి చెప్పమని చెప్పారు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను సంఘ పెద్దలు చాలా సందర్భాల్లో వచ్చి మరి మాకు కమ్యూనిటీ హాల్ కావాలి కుల సంఘం తరపున యాభై లక్షలు శాంక్షన్ ఉన్నాయి ప్లేస్ కావాలని చెప్పేసి ఇందాక బాబాయ్ చెప్పినట్లు ఎక్కడ కూడా ప్లేస్ అయితే ఇప్పటి వరకు నిర్దేశించబడలేదు ఇంకా దానికి సంబంధించి మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము ఒక మాట చెప్పాం మీరు ఎక్కడ ఇల్లందు టౌన్లో ఎక్కడ ప్లేస్ ఉన్నా ప్లేస్ మాకు చూపిస్తే రెవెన్యూ అధికారుల ద్వారా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాం అది ఇంకో పదం కూడా నేను చెప్తా ఉన్నాను ఎందుకంటే డిఎంఎపీ నిధుల ద్వారా మున్సిపల్ నుంచి యాభై లక్షల రూపాయలు సంఘానికి ఇచ్చినప్పుడు వాటిని ఖర్చు పెట్టట్లేదని పదే పదే కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు దయచేసి మీరు ఇక్కడ సంఘ నాయకులు పెద్దలున్నారు బాబాయ్ గారు ఉన్నారు